మంటలు, కాళ్ళలో విపరీతమైన మంటలు, చేతుల్లో తిమ్మిర్లు, మంటలు. ఎంత కామన్ ఇది? చాలామంది రోజుకి నాకు ఐదు నుంచి పది మంది వరకన్నా వస్తుంటారు ఈ సమస్యలతో. చేతి తిమ్మిర్లు, కాళ్ళు తిమ్మిర్లు, మంటలు. అక్కడే కాకుండా ఇంకా మిగతా భాగాల్లో కూడా వస్తుంటారన్నమాట. అసలు ఏంటి మంటలు? మనకందరికీ నర్వస్ సిస్టమ్ అని ఉంటుంది. అంటే మెదడు, నరాలు. మెదడు ఇక్కడ ఉంటుంది, వెన్ను ఉంటుంది. వెన్ను నుంచి నరాలు కాళ్ళకి చేతులకు వెళ్తాయి. ఇవి మనకు సెన్సేషన్, అంటే ఏదైనా తాకితే తెలియడం, వేడి చల్లగా ఉండే పదార్థ పదార్థాలు తాకితే అవి వేడిగా ఉన్నాయి చల్లగా ఉన్నాయని తెలియడం, ఇవి తెలుస్తుంటాయి అన్నమాట. సో ఈ నరాలు దెబ్బతింటే అప్పుడు సెన్సేషన్ మారుతుంది, ప్లస్ మనకు వీక్నెస్ కూడా వస్తుంది. ఏంటి, ఏ మార్పు వస్తుంది? ఈ నరాలు దెబ్బతిన్నప్పుడు ఫస్ట్ కొంచెం తిమ్మిర్లాగా వస్తాయి, గుచ్చుకున్నట్లు, పోట్లుగా ఉన్నట్లు, కొంచెం మంటగా ఉన్నట్టు వస్తుంది. మొదట పాదాల్లో మొదలవుతుంది, పాదాల్లో కాలి వేళ్ల మొనల్లో మొదలవుతుంది. దాని తర్వాత నెమ్మదిగా అడుగులో, పాదం అడుగులో వస్తుంది. దాని తర్వాత పాదం పైభాగంలో వస్తుంది. దాని తర్వాత కాలు, దాని తర్వాత మునివేళ్ళు, చేతులు, దాని తర్వాత మోచేతుల వరకు వస్తుంది. అందరికీ ఇదే విధంగా ప్రోగ్రెస్ అవుతుంది, కానీ టిపికల్గా ఇలా ఉంటుందన్నమాట. ఒకప్పుడు మనకు అసలు ఎందుకు వస్తుంది తెలియనప్పుడు, దానికి ట్రీట్మెంట్ లేనప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ప్రోగ్రెస్ అయ్యేది, టిపికల్గా వచ్చేది. ఇంకా వేరే రకాలు ఉన్నాయి, అవి చెప్తాను. ఇప్పుడు ఇది అయినప్పుడు మనకు డౌట్ వస్తుంది, ఇదేంటిది కాళ్ళు చేతులు తిమ్మిర్లుగా ఉన్నాయి, మంటలుగా ఉన్నాయి, పోట్లుగా ఉన్నాయి, ఏం జరుగుతుంది అనుకుంటారు. చాలామందికి వీళ్ళలో షుగర్ ఉంటుంది, డయాబెటీస్. డయాబెటీస్ లేని వాళ్లకు కొందరికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, అంటే విటమిన్ లోపాలు కానీ వేరే టాక్సిక్ ఎక్స్పోజర్స్ కానీ ఉంటాయి, అంటే కెమికల్స్ ఎక్స్పోజర్స్ కానీ ఉంటాయి. ఇంకొందరికి ఆల్కహాల్ తీసుకుంటారు, మందు కొడతారు. సో ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అవి నరాలని కాలుస్తాయి. సో షుగరు, విటమిన్ లోపాలు, ఆల్కహాల్ కామన్ రీజన్స్ అనమాట. ఇంకా వేరే కారణాలు కూడా ఉంటాయి. కొందరికి చేతుల్లో తిమ్మిర్లు వచ్చే వాళ్ళకు థైరాయిడ్ ఉండొచ్చు. థైరాయిడ్ ఉండే వాళ్ళకి ఎలా ఉంటుందంటే థైరాయిడ్ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, ఆర్థరైటిస్ ఉండొచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండొచ్చు. ఇలా ఉండే వాళ్లకు చేతిలో తిమ్మిర్లు వచ్చే ఒక ఒక వింత వ్యాధి ఉంటుంది, దాని పేరు కార్పల్ టనల్ సిండ్రోమ్. అక్కడ ఏం జరుగుతుందంటే మణికట్టు దగ్గర నరం ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి వచ్చినప్పుడు చేతులు తిమ్మిర్లు వస్తాయి. ఎస్పెషలీ నిద్రలో వస్తుంది, పగలు చేత్తో ఏదైనా పని చేసేటప్పుడు చేతి ఏమైనా పట్టుకుంటే వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఓహో ఇదేదో ప్రాబ్లం ఉందని గమనిస్తారు. నిద్రలో లేచి చేయి ఇట్లా విదిలించుకొని మళ్ళీ కాసేపు పడుకుంటారనమాట. అది కార్పల్ టనల్ సిండ్రోమ్. కొందరికి తొడలో తిమ్మిర్లు మంటలు వస్తాయి, ఇది మిరాల్జా పారాస్థెటికా. ఇది కూడా షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు, కొంతమంది ప్రెగ్నెంట్ విమెన్కి వస్తూ ఉంటుందన్నమాట. ఇది మిరాల్జా పారాస్థెటికా, తొడ బయట భాగంలో నరం దెబ్బతిని దానివల్ల వచ్చే తిమ్మిరి, మంట. అలాగే కొందరికి ఒక కన్ను కన్ను మూతపడిపోతుంది. కన్ను మూతపడిపోయి కొన్ని కన్ను కొంచెం మెల్లగా అయిపోతుంది అనమాట. అది థర్డ్ నర్వ్ పాల్సీ అంటాం. అది ఏమవుతుందంటే షుగర్ ఉండే వాళ్ళకి రావచ్చు, లేకపోతే బ్రెయిన్లో వేరే తేడాలు రావచ్చు. ఇంకొందరికి డబుల్గా కనబడడం మొదలు పెడుతుంది, కన్ను లోపలికి వెళ్ళిపోతుంది, అది సిక్స్త్ నర్వ్ పాల్సీ అంటాం. ఇంకొందరికి మూతి వంకర వెళ్ళిపోతుంది, మూతిలా వంకర వెళ్ళిపోతుంది, అది ఫేషియల్ నర్వ్ పాల్సీ అంటాం. ఇవన్నీ కూడా నరాలు దెబ్బతిన్నప్పుడు వచ్చే సమస్యలు. మరి ఏం చేయాలి? ఫస్ట్ న్యూరాలజిస్ట్ని కలవాలి. ఎందుకు? పరీక్ష చేస్తారు మిమ్మల్ని. పరీక్ష చేసి చురుకు బాగుందా, మీరు పిన్ గ్రహి పిన్ సెన్సేషన్ తెలుస్తోందా లేదా, మీకు పవర్ బాగుందా, మీరు ఎక్కడున్నారో నిలబడినప్పుడు తెలుస్తుందా లేదా, రిఫ్లెక్సెస్ బాగున్నాయా, ఇవన్నీ చెక్ చేస్తారు మిమ్మల్ని. చేసేసి టెస్ట్ చేస్తారు, నర్వ్ కండక్షన్ స్టడీ అని చేస్తారు. చేసి ఏ రకమైన నరాల సమస్య అని నిర్ధారిస్తారు. చేసిన తర్వాత ఎందుకు వస్తుంది అని కనుక్కుంటారు. మీకు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎంత టెస్ట్ చేసినా, ఎన్ని టెస్టులు చేసినా ముప్పై శాతం మందికి కారణం తెలీదు. అలాంటప్పుడు మనం వాటికి నరాలు బాగోడానికి కొన్ని మందులు ఇస్తాం. ఇది నేను చెప్పింది కామన్ కారణాలు. ఇంకొన్ని ఉంటాయి. కీమోథెరపీ వల్ల కొందరికి నరాలు దెబ్బతింటాయి. ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే శరీరం శరీరాన్నే ఫైట్ చేస్తుంది అనమాట. దాంట్లో యాంటీబాడీస్ ఫామ్ అయ్యి నరాలను అటాక్ చేస్తాయి. అలాంటప్పుడు సిఐడిపి అనే కండిషన్ వస్తుంది, క్రా క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిమైలినేటింగ్ పాలిన్యూరోపతి అనే కండిషన్ వస్తుంది. అది కూడా ట్రీట్ చేయొచ్చు. కొన్నిసార్లు సడన్గా చేతులు కాళ్ళు తిమ్మిర్లు మంటలు వచ్చి పడిపోతాయి, చేతులు కాళ్ళు పనిచేయకుండా. అప్పుడు జీబీఎస్ అంటాం అనమాట. అది కూడా ఎమర్జెన్సీ. అది వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్ చేయకపోతే కొన్నిసార్లు బ్రీదింగ్ డిఫికల్టీస్ రావచ్చు, మళ్ళీ కష్టం అవ్వచ్చు. సో రకరకాల నరాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా డాక్టర్కి తెలిసి ఉంటుంది కాబట్టి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కనుక్కుంటారు. డిలే చేస్తే ఏమవుతుందంటే వీక్నెస్ వస్తుంది. వీక్నెస్ వస్తే ఒక్కోసారి రికవరీ కాకపోవచ్చు. కాబట్టి దీనికి తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, నర్వ్ టెస్ట్ చేశారు, కారణాలు కనుక్కున్నారు, షుగర్ టెస్ట్ చేశారు, ఆల్కహాల్ ఆపమన్నారు, నరాలు ఏదైతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నాయో దానికి మందులు ఇచ్చారు, అంతా చేశారు. అయినా కానీ బాగా కాకపోతే కొన్ని మంటలు తగ్గడానికి కొన్ని మందులు ఇస్తారు. గ్యాబాపెంటిన్, ప్రీగ్యాబలిన్, డులాక్సిటిన్ లాంటివి కొన్ని మందులు ఇస్తారు. కానీ మీరు డాక్టర్ సలహా లేకుండా నేను చెప్పాను కాబట్టి పేర్లు అని మీరు వాడకూడదు, డాక్టర్ సలహాతోనే వాడాలి. దాంతోపాటు కొన్ని నరాలు బాగవడానికి కొన్ని మందులు కొందరికి పనిచేస్తాయి, అలాంటివి ఇస్తారు. ఇచ్చి ఫ్యూచర్లో దానివల్ల ఇబ్బంది రాకుండా చూస్తారనమాట. మనము దీన్ని పట్టించుకోకపోతే ఏమవుతుంది, షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు నర న్యూరోపతి కామన్గా వస్తుంటుంది. వచ్చినప్పుడు కాళ్ళలో స్పర్శ తగ్గుతుంది, దాంతోపాటు వాళ్ళకు రక్త ప్రసారం కూడా తగ్గుతుంది. కాబట్టి స్పర్శ లేనప్పుడు, రక్త ప్రసారం తగ్గినప్పుడు కొన్నిసార్లు గుచ్చుకుంటే పుండు వచ్చేస్తుంది. ఆ పుండుని సరిగ్గా చూసుకోకపోతే, గమనించకపోతే అది గ్యాంగ్రీన్ వరకు దారితీసి కాలు తీసేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా, ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు రోజు పాదాలను చూసుకుంటూ ఉండాలి.
దానికి దెబ్బ తగిలిందా, పుండు ఏర్పడిందా, ఆ పుండు మానకుండా ఉందా అని మానకుండా ఉంటే డాక్టర్ని కలవాలి, కలిసి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది డయాబెటిక్ న్యూరోపతి. ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం కదా, చేతి నరం ఒత్తిడి వస్తే చేయి తిమ్మిరి వస్తుందని, కార్పల్ టనల్ సిండ్రోమ్ అని, అది కూడా టెస్ట్ చేస్తే మనం కనుక్కోవచ్చు. కనుక్కున్న తర్వాత చిన్న ప్రొసీజర్ ఉంటుంది, ఒక బ్యాండ్ లాగా ఉంటుంది మణికట్టు దగ్గర. ఆ బ్యాండ్ని కొంచెం చిన్న ప్రొసీజర్ చేస్తే రిలీజ్ చేసేసి దాన్ని క్యూర్ చేయొచ్చు. తొడ తిమ్ తొడ తిమ్మిరి వచ్చే వాళ్ళకు దాన్ని కూడా మందులతో బాగా రికవర్ అయిపోతుంది. కంటి నరం పడిపోతుందని ఇంతకుముందు అనుకున్నాం, దానికి ఒక రెండు నెలలు మంచి నరాలు బాగవడానికి కొన్ని మందులు ఇచ్చి షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే అది కూడా రికవర్ అవుతుంది. ఫేషియల్ వీక్నెస్ అనేది వైరస్ ద్వారా వస్తుంది, హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ అని. ఆ వైరస్కి ట్రీట్మెంట్ ఇస్తూ కొన్ని స్టెరాయిడ్స్ ఇస్తే ఇది కూడా ఎనభై ఐదు శాతం మందికి రికవర్ అయిపోతుంది. సో మీరు ఇది నర్వ్ ప్రాబ్లం, చాలామంది నరాల వీక్నెస్ అంటారు. నరాల వీక్నెస్ అనేదానికి మీనింగే లేదు, ఎందుకంటే నీరసంగా ఉన్న నరాల వీక్నెస్ అంటారు అంటారు యాక్చువల్గా నరాలు వీక్ అయినా నరాల వీక్నెస్ అంటారు. సో ఈ వాడుకలో ఈ పదం ఉంటుంది, కానీ న్యూరాలజిస్ట్గా నాకు నరాల వీక్నెస్ అంటే ఏంటో తెలియదు. కానీ ఎక్స్ మీరు చెప్తే ఇది ప్రాబ్లం అని చెప్తే దానికి తగ్గట్టు మనం డయాగ్నోసిస్ చేయొచ్చు, ట్రీట్మెంట్ చేయొచ్చు. సో నరాల వీక్నెస్ అని ఊరికే అనకుండా ఎగ్జాక్ట్గా ఏం ప్రాబ్లం ఉందో డాక్టర్కి చెప్పగలిగితే వాళ్ళు అప్పుడు మీకు డయాగ్నోసిస్ ఇస్తారు, మీరు చేసే అవసరం లేదనమాట. కానీ న్యూరోపతి ఏ కారణమైనా మన కారణం తెలుసుకోలేకపోయినా దానికి సొల్యూషన్ అయితే ఉంది. మీరు డాక్టర్ని కలిస్తే ఖచ్చితంగా వాటికి ట్రీట్మెంట్ ఇస్తారు. సిఐడిపి కూడా అది ఆటోఇమ్యూన్ అయినా కానీ దానికి కొన్ని స్టీరాయిడ్స్ కానీ లేకపోతే ఇమ్యూనోసప్రెసెంట్ వేరే మందులు కానీ వాటితో బాగా రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది మీకు.